హాయ్ ఫ్రెండ్స్, సిటీ మాల్స్లో ఈరోజు అంటే July first వీక్లో fruits rate ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఫ్రెష్ అండ్ ఫ్రెష్, తాజాగా ఉంటాయని మనం ప్రత్యేకంగా చెప్పుకోవసరం లేదు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. రేట్స్ కూడా ఒక రూపాయి పెంచే ఉంటుంది. కానీ ఇవి కోరుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇక్కడ యాపిల్స్ ఉన్నాయి. అవి రాయల్ గాలా యాపిల్ కేజీ వచ్చేసి 329 రూపీస్. అట్లాగే ఇక్కడ Fuji apple, fruit Fuji apple KG వచ్చేసి 369 రూపీస్. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్లీ ప్రతి ఫ్రూట్కి మంచి ప్యాకింగ్ చేస్తారు. టేస్టీగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి orange, imported orange 179 rupees per KG. ఇక్కడ మస్క్ మెలాన్, తర్బూజా, తెలుగులో తర్బూజా కదా, కేజీ 36 రూపీస్. ఇక్కడ మస్క్ మెలాన్, సారీ ఇది పాపాయ అనుకుంటా, ట్రే కొంచెం మారినట్టుంది వాళ్ళు సెట్ చేయటంలో. బొప్పాకాయ, మనం బొప్పాకాయ అని చెప్పుకుంటాం. ఫ్రెష్గా ఉన్నాయి, తాజాగా. ఇవి ఆర్గానిక్, మొత్తం మనం తీసేవన్నీ ఆర్గానికే. కేజీ 36 రూపాయలు. ఇక్కడ ఈ ట్రేలో పైనాపిల్ ఉంది, 99 రూపీస్ పర్ కేజీ. ఇప్పుడే ఫ్రెష్గా కోసారేమో చెట్ల నుంచి అన్నట్లుగా చాలా చాలా తాజాగా బాగున్నాయి. ఆల్రెడీ అన్ని ఫ్రూట్స్ ఇక్కడ బాగుంటాయి సిటీ మాల్స్లో. అలాగే కింద ర్యాక్ వచ్చేసి మనకి కింద ట్రేలో ఇక్కడ మోసంబి కేజీ 89 రూపీస్. ఇక్కడ సైడ్ ట్రేలో వచ్చేసి మనకి డ్రాగన్ ఫ్రూట్ ఒక పీసు 65 రూపీస్. ప్యాకింగ్ బాగుంది.
అలాగే రెడ్ పియర్ దానిమ్మ. ఇది red pear. Expectation yes, red pear. ఇక్కడ బంగినపల్లి మామిడి సీజన్ అయిపో వస్తుంది. రైన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. కేజీ 79 రూపీస్. బాగున్నాయి, ఫ్రెష్ అండ్ ఫ్రెష్. చాలా బాగున్నాయి బంగినపల్లి ఫ్రెష్గా. అలాగే మనకి ఇక్కడ banana KG each 42 rupees. ఇవి నాందేడ్ అని కూడా అనుకుంటాం మనం, Nanded. Kiran Milan KG 32 rupees. Content నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.